తుర్కయంజాల్ మున్సిపాలిటీ పరిధిలోని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిన ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి. తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy, municipal chairperson Malreddy Anuradha Ramareddy, vice chairman Haritha Dhanraj Goud కౌన్సిలర్లతో కలిసి అభివృద్ధి పనులకు ప్రారంభించారు. అనంతరం మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఎనభై కోట్లు నిధులు సీఎం రేవంత్ రెడ్డి చొరవతో తీసుకొచ్చామని, గత ప్రభుత్వంలో రోడ్లు, డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉన్నాయని సీఎంకి దృష్టికి తీసుకుపోగా సీఎం దూరదృష్టితో ఎనభై కోట్లు విడుదల చేశారని, తుర్కయంజాల్ మున్సిపాలిటీని అభివృద్ధి పరచడానికి మా ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందామని తెలిపారు.
సార్ కొంచెం వెనక జరగండి సార్. సార్ కొంచెం కొంచెం ముందుకు రండి మేడం మీరు. సార్ కొంచెం వెనక్కి రండి. ఇక్కడ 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 బాయ్ సార్, ఇక్కడ రండి సార్, కొంచెం రైట్.
దాన్ని వాడుకొని
కొంచెం వెనక్కి రండి అన్న.
ఓం పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమే.
సార్ మీరు కొంచెం వెనకకి జరగరా మేడం, మీరు కూడా కొంచెం వెనకకి జరగండి. సార్ మీరు కొంచెం వెనకకి జరగరా మేడం, మీరు కూడా కొంచెం వెనకకి జరగండి.
అరే మీ నా డాడీ వాడతలేడురా, నువ్వు అడ్డు నిలబడు. డాడీ ఎప్పుడు
అండి. ఇటు చూడు అన్న, అన్న ఇటు చూడు.
ముందుగా ఈరోజు తొర్రూరు గ్రామంలో వెలిసినటువంటి స్వయంభూ రంగనాయక స్వామి దేవాలయంలో దేవాలయ కమిటీని అనిల్ చైర్మన్గా, భూషణ్, వెంకట్రెడ్డి, ఎల్లయ్య, సుమలత ఐదుగురిని ఇక్కడ ఈ దేవాలయానికి దాదాపుగా వెయ్యి కోట్ల ఆస్తి కాబోతుంది. ఇక్కడ అంత పెద్ద దేవాలయం ఇది. ఈ రోజైతే రెండు మూడు వందల కోట్ల విలువ ఉంది. కానీ రోజు రోజు పెరుగుతున్నటువంటి రోజులకి అదొక పెద్ద ఆస్తిగానే ఉంటుంది. ఈ దేవాలయానికి ఈరోజు కొత్తగా ట్రస్ట్ బోర్డు నిర్ణయం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ట్రస్ట్ బోర్డు ద్వారా ఇదంతా అభివృద్ధి చేయమంటున్నాం. దేవుని గుడి కళ్యాణ మంటపం కట్టి గిరి ప్రదర్శనకు ఒక రోడ్డు వేయమని కూడా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ రోడ్డు కూడా వేస్తాం. ఇప్పుడే ముప్పై ఐదు లక్షలు పెట్టి మెయిన్ రోడ్డుకి వెళ్ళి ఇక్కడ ఒక రోడ్డు ఇచ్చినాం. దేవాలయాలు కూడా కాలనీలు, గ్రామాలు ఎలా అభివృద్ధి జరుగుతున్నాయో దేవాలయాలను కూడా తప్పకుండా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి, చేయాలనే తపన ఉంది కాబట్టి ఈ కార్యక్రమాలు మేము చేస్తున్నాం. భగవంతుడు మమ్మల్ని ఆశీర్వదించమని. ఈరోజు మనం తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఉన్నాం, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో. ఈ మున్సిపాలిటీలో ఇప్పుడు దాదాపుగా లక్ష మంది ఓటర్లు ఉన్నారు. ఏ వసతులు కల్పించలేదు గడిచిన పది పదిహేను సంవత్సరాల నుండి. ఇప్పుడే మా ముఖ్యమంత్రి గారికి చెప్పి వంద కోట్లు అదనంగా తెచ్చినాం. ఇంకొక వంద కోట్లతో ఈ సంవత్సరం వివిధ డిపార్ట్మెంట్ల ద్వారా డబ్బులు తెస్తున్నాం. మున్సిపాలిటీ నుండి ఉండే డబ్బులు అరకొరగా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం నుంచి మా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి నిధుల నుండి తుర్కయంజాల్ మున్సిపాలిటీని హైదరాబాద్ నగరంలో రోడ్లు, డ్రైనేజు, వాటరు ఎట్లా ఉందో స్ట్రీట్ లైటింగ్, మౌలిక సదుపాయాలన్నీ కల్పించే కార్యక్రమాన్ని తీసుకొని ఒక ఆదర్శ నియోజకవర్గం ఎలా చేయాలనుకుంటున్నామో తుర్కయంజాల్ మున్సిపాలిటీని ఒక ఆదర్శ మున్సిపాలిటీ చేసి ఇక్కడ ఉండేటువంటి విపరీతమైనటువంటి కాలనీలు వస్తున్నాయి. వాళ్ళు తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు. వచ్చిన వాళ్ళంతా కూడా మా కుటుంబ సభ్యులే. వాళ్ళందరికీ కూడా వసతులు కల్పించడానికి మా వంతు పూర్తిగా కృషి చేస్తున్నాం. ఇక్కడ ఏది చేసినా ఒక పద్ధతి, ఎవరు ఏలెత్తి చూడకుండా చేయాలనేదే నా తపన. ఈరోజు మేము ఇక్కడ ఒక కమిటీ వేసినాం. గ్రామస్తులందరినీ కూర్చొని నిర్ణయించండి, వేయమని చెప్పినాం. అదే చేసిండ్రు. ఇక్కడ వచ్చి దేవుని ముందు ప్రమాణం చేసిండ్రు. అట్లాగే దేవునికి ఎట్లయితే ప్రమాణం చేసి చెప్తున్నామో మేము నియోజకవర్గాల అభివృద్ధిని ప్రజాపాలన తెస్తామని ఎన్నికల ముందు మేము ప్రమాణం చేసినాం ఇబ్రహీంపట్నం చౌరస్తాలో. అది అనుగుణంగా ఆరు పథకాలు అమలు చేయడమే కాకుండా ఇలాంటి అన్ని కార్యక్రమాలను చేసి ప్రజలు మా ప్రభుత్వం ఇది మాది అనే విధంగా తయారు చేస్తున్నాం. అందుకే ఈరోజు ఈ ఒక్కరోజే ఎనభై ఒక్క కోట్ల రూపాయలతో తుర్కయంజాల్ మున్సిపాలిటీలో ఉండేటువంటి రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఈరోజు మొదలుపెట్టి ప్రారంభిస్తున్నాం. ఈరోజు ఫౌండేషన్ వేస్తున్నాం. మరి ఎందుకు చేయలేదు? చాలామంది మాట్లాడతారు. గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ఇవాళ నేను వేసిన ఎనభై ఒక్క కోటి రూపాయలు కాదు, ఎనిమిది రూపాయలు తేకపోగా, మా వాళ్ళను పని చేయనీయకపోగా, మా చైర్మన్ను మా కౌన్సిలర్లను పని చేయనీయకపోగా, ఈ రాష్ట్రంలో ఏడ గెలవలన్ని సీట్లు మేము అధికారంలోకి లేకున్నా మా చైర్మన్ను పెట్టి మా మున్సిపల్ కౌన్సిలర్లను గెలిపించుకున్నాం. రేపు ఈడ ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి. ఇరవై నాలుగుకు ఇరవై నాలుగు గెలిపించి ఈ ప్రాంతాన్ని ఇంకా మంచి అభివృద్ధి చేయడానికి నన్ను గెలిపించారు ప్రజలు. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి నలభై రెండు శాతం జనాభా ఉన్నటువంటి హైదరాబాద్ రంగారెడ్డిలో ముప్పై మూడు సీట్లుంటే ఒక్క మల్రెడ్డి రంగారెడ్డినే గెలిపించారు. అది కూడా ప్రజల యొక్క ప్రేమ, అభిమానం, భగవంతుని యొక్క ఆశీస్సులు. ఇట్లా మేము చేసుకుంటూ పోతుంటాం. అన్నీ అవే మాకు భగవంతుడు ఇస్తాడు, ప్రజలకు ఆసరైతాం.
ఓకేనా? చెప్పు. ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో మన ఎమ్మె ఈరోజు గ్రామ పెద్దల సమక్షంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్క గ్రామ పెద్దలకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారి మరియు రోడ్ డెవలప్మెంట్ చైర్మన్ రామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గుడిని తప్పకుండా డెవలప్మెంట్ చేసి చూపిస్తాం ఈ సంవత్సరం లోపల అని మేము అందరూ ప్రతిజ్ఞ చేసినాం. ఖచ్చితంగా ఊరికి డెవలప్మెంట్ చేస్తాం. ముఖ్యంగా రోడ్డు ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గిరి ప్రదక్షిణ చేయడానికి పంతులు గారు పంతులు గారు చాలా రోజుల సంది అడుగుతున్నారు. ఆ గిరి ప్రదక్షిణ చేయడానికి ఆ ఒక రోడ్ ఒకటి వేసి ఖచ్చితంగా తొందరలోనే ఈ కంప్లీట్ చేస్తాం. రామరెడ్డి గారి రోడ్ డెవలప్మెంట్ చైర్మన్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా రోడ్డును తొందరగా గిరి ప్రదక్షిణ చేస్తాం. ముఖ్యంగా అదొకటి పంతులు గారు అడిగారు, దానికి తప్పకుండా చేస్తాం.
ఈ ఆలయానికి చైర్మన్ కావడం నీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దేవునికి సేవ చేసుకోవడం అందరికీ సాధ్యపడదు. ఆ అవకాశం వచ్చినందుకు ఖచ్చితంగా తొర్రూరు గ్రామ ప్రజలకు రుణపడి ఉంటారు. జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
Okay, right.